అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొన్ని ప్రశ్నలు కొద్దిమంది సహోదరులు సహోదరీమణులు అడిగారు. వాటికి జవాబు ముఫ్తీ ముదస్సిర్ గారితో నేను అడిగిన వెంటనే ముఫ్తీ సాబ్ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఇన్షాల్లా మీ ముందు వివరిస్తాను. ఖుర్బానీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో ప్రస్తావిస్తాను. అందులో మొట్టమొదటి విషయం ఏమిటంటే, ఖుర్బానీ ఇంట్లో ఎవరి పేరు మీద ఖుర్బానీ ఇవ్వాలి? ఇంటి యొక్క యజమాని ఎవరైతే ఉంటారో ఆయన పేరు మీద ఖుర్బానీ ఇవ్వాలండి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఉమ్మడి కుటుంబం ఉంది. ఆ ఇంట్లో ఎవరు డబ్బు సంపాదిస్తారు, ఎవరు యజమానిగా ఉన్నారు, ఆ ఇంటి యొక్క యజమాని పేరు మీద ఖుర్బానీ ఇవ్వాలి. అలాగే రెండవ ప్రశ్న ఏమంటే, గర్భవతిగా ఉన్న ఇంట్లో ఖుర్బానీ ఇవ్వచ్చా? అంటే కోడలు కానీ కూతురు కానీ గర్భవతిగా ఉంది, అలాంటి ఇంట్లో ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చండి. గర్భవతి అవ్వడానికి ఏం సంబంధం లేదు, ఓకేనా? ఖుర్బానీ ఇచ్చుకోవచ్చు. మనం ఖుర్బానీ ఇవ్వడం వల్ల లోపల ఉన్న బిడ్డకి ఎలాంటి నష్టం కూడా జరగదు ఇన్షాల్లా. మూడో ప్రశ్న, కొద్దిమంది కొత్త ఇల్లు కట్టుకుంటే ఆ కొత్త ఇల్లు కట్టుకున్న సమయంలో ఖుర్బానీ ఇవ్వచ్చా అని అడిగారు. ఖుర్బానీకి కొత్త ఇల్లుకి ఏం సంబంధం లేదండి, ఖుర్బానీ ఇచ్చుకోవచ్చు, ఓకేనా? నాలుగో ప్రశ్న, చిన్నపిల్లల పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చా అని అడిగారు. చిన్నపిల్లల పేరు మీద ఖుర్బానీ ఇవ్వకూడదండి. డబ్బే ఉండదు కదా చిన్నపిల్లలకి, ఇంకా ఖుర్బానీ ఎక్కడ ఫర్జ్ అవుద్ది? ఖుర్బానీకి బదులుగా పిల్లల పేరు మీద అకీకా చేయొచ్చు. అది చేయడం ప్రవక్త వారి సాంప్రదాయం కూడా. అలాగే చనిపోయిన వారి పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చా అని అడిగారు. చనిపోయిన వారి పేరు మీద ఇవ్వాలి అంటే ఇవ్వచ్చండి. కానీ మొట్టమొదటి బ్రతికున్న వారి పేరు మీద ఉన్నటువంటి ఖుర్బానీ పూర్తి చేసి అప్పుడు చనిపోయిన వారి పేరు మీద ఖుర్బానీ ఇవ్వాలి. ఉదాహరణకి ఇంట్లో ఎవరైనా ఒక మనిషి చనిపోయారు, అయితే ఆ ఇంట్లో యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన ఖుర్బానీ ఇచ్చాక ఇంకొకటి ఎగస్ట్రా ఖుర్బానీ ఆ చనిపోయిన వారి పేరు మీద ఇవ్వచ్చు. ఒకవేళ అలా కాదు, ఎవరైనా అనుకుంటున్నారు చనిపోయిన వారి పేరు మీద ఇద్దామని, అప్పుడు ఏం చేయాలంటే ఆ ఇంటి యజమాని ఏదైనా పెద్ద జంతువులో ఒక భాగం తీసుకుంటే ఒక 3000 రూపాయలకు వచ్చేస్తుంది. ఆ మాంసం తింటే తినచ్చు, లేదా పేదవారికి కూడా ఇచ్చేయచ్చు ఒకవేళ దూరంగా ఉంటే, నో ప్రాబ్లం. అప్పుడు ఆ చనిపోయిన వారి పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ ఇంటి యజమాని యొక్క ఖుర్బానీ పెద్ద జంతువులో భాగం అయిపోయింది కాబట్టి, ఓకేనా? తరువాత మరో ప్రశ్న, మొట్టమొదటి అల్లా పేరు మీద ఖుర్బానీ ఇవ్వాలంట కదా అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, అల్లాకి ఖుర్బానీ యొక్క పుణ్యాలేమి అల్లాకి అవసరం లేదనమాట, ఓకేనా? తర్వాత ప్రవక్త గారి పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చా? ఇవ్వచ్చండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పేరు మీద ఖుర్బానీ ఇవ్వచ్చు. అలాగే ఇంట్లో అందరి తరపున ఒక మేక సరిపోతుందా? అందరి తరపున కాదండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఇంట్లో ధన సంపదలు కలిగినటువంటి ఎవరైతే యోగ్యులు ఉన్నారో ఆ ప్రతి ఒక్కరి మీద ఖుర్బానీ విధి అవుతుంది అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళందరి వైపు నుంచి ఒక ఖుర్బానీ సరిపోద్దనే మాట ఇది సమంజసం కాదు.
ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఒకే పేరు మీద ఇవ్వాలా లేదా పేర్లు మార్చి ఇవ్వాలా అని అడిగారు. ప్రతి సంవత్సరం ఇంటి యజమాని పేరు మీద ఇవ్వాలండి కుర్బానీ, మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇంటి యజమాని మార్చం కదా మనం, ఆయనే ఉంటారు కదా, అందుకోసం ఆ ఇంటి యజమాని పేరు మీదే ఇవ్వాలి కుర్బానీ. ఓకేనా? నెలసరి సమయంలో అంటే ఆడవాళ్ళకి నెలసరి ఉంటుంది కదా, ఆ సమయంలో ఒకవేళ ఆ టైం వచ్చేస్తే కుర్బానీ ఏంటి, ఇవ్వచ్చే ఇవ్వకూడదని అడిగారు. ఇవ్వచ్చండి. నెలసరికి ఆడవాళ్ళకి ఈ కుర్బానీకి సంబంధం లేదన్నమాట. నెలసరి ఉన్న ఆడవారికి ఈ కుర్బానీకి సంబంధం లేదు, కుర్బానీ ఇచ్చేయచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా చనిపోయినా కూడా కుర్బానీ చేయాలా అంటే చేయాలండి, తప్పనిసరి. కొద్దిమంది ఏమనుకున్నారంటే ఇంట్లో ఒకరు చనిపోయారు, మా నాయనమ్మ, మా అమ్మమ్మ, లేకపోతే మా తాతయ్య ఎవరో చనిపోయారని కుర్బానీ ఆపేస్తున్నారు. అలా కాదండి. ఎలాగైతే చనిపోవడం వల్ల, ఎవరైనా చనిపోవడం వల్ల మనం నమాజులు మానమో, అలాగే చనిపోవడం వల్ల కుర్బానీ మానడం అనేది కూడా చేయకూడదు. అలాగే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంది, అప్పుడు కుర్బానీ ఇవ్వచ్చా అంటే పెళ్ళి లేదా ఎవరికైనా పెళ్ళి కుదిరింది, అలాంటి సమయంలో కుర్బానీ ఇవ్వచ్చా అంటే బంగారులాగా ఇవ్వచ్చా అండి. కుర్బానీ మాత్రం ఆపకూడదు. ఇవి మొత్తం 12 ప్రశ్నలు సోదరులరా సోదరీమణులరా. వీటన్నిటికీ ముఫ్తీ సాబ్తో ప్రశ్నలకు జవాబులు అడిగాను. వారు చెప్పినటువంటి జవాబులన్నీ నేను మీ ముందు అందజేశాను. మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.